ఎక్కరా బలి ఎక్కరా పొట్టి. వావ్, ఈరోజు మా వాడు మంచి ట్రైనింగ్లో ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇవేమో రెండు ఏదో ఇవివే మాట్లాడుకుంటున్నాయి సీక్రెట్గా. ఫ్రెండ్స్, మా ఉడత పిల్లలు చిన్నగా చెట్లు ఎక్కడం ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఇప్పుడే కళ్ళు తెరిచి ఒక త్రీ డేస్ అవుతుంది. పాపం వాటి తల్లి లేకపోవడం వల్ల ఫైవ్ డేస్ నుంచి మేమే వీటికి పాలు దాపిస్తున్నాము. చూడండి, వాటికి అలవాటు కావాలని నేనే చెట్టు దగ్గర పెట్టాను. అవి చిన్నగా పైకి కిందికి వెళ్తున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీటిని ఇలా చూస్తుంటే మాత్రం. రే పొట్టి, ఏమైందిరా నువ్వు డల్గా ఉన్నావు? రే పొట్టి. వీటి తల్లులు కూడా వస్తాయేమో అనే ఉద్దేశంతో ఇక్కడ మేము కొన్ని గింజలు కూడా పెట్టాము. అవి రిపీటెడ్గా వస్తే కొద్ది రోజులు అయినాక ఇవి వాటితో పాటు వెళ్ళిపోతాయని. చిన్నగా సౌండ్ చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏ పొట్టిగాడు ఎక్కుతుండే. వీటికి చింటూ, బంటు, పింటు అని మూడు పేర్లు పెట్టాము. నాలాగే మీలో కూడా ఎవరైనా యానిమల్ లవర్ ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you friends.